ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ ఉన్నవారికి భారీగా తగ్గింపు రేపటి నుండే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 25% తన రెపో రేట్ని తగ్గించిన సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తగ్గించిన పరిణామంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఈ ఎంసీఎల్ఆర్ని భారీగా తగ్గించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న 8.75% నుంచి 8.70% అనగా 0.5 బేసిస్ పాయింట్లను తగ్గించడం జరిగింది. తద్వారా స్వల్పకాలిక, దీర్ఘకాలిక రుణాలను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకునే వారికి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. భారతదేశంలో గల వివిధ బ్యాంకులలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఉన్న ప్రాధాన్యత వేరు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క రెపో రేటు అదేవిధంగా ప్రతి ఒక్క రేట్లు తక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్ల పైన కూడా వడ్డీ రేట్లను ఒక ఉన్నత మోతాదులలో అందిస్తున్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బడుగు బలహీన వర్గాలతో పాటుగా ఉన్నత వర్గాలను కూడా సమానంగా చూసే అత్యున్నత బ్యాంక్ అని పేర్కొంటారు.